ఇయర్ మారుద్దాం అనుకుంటే కూడా వద్దమ్మా ఈ స్కూల్కి వెళ్తానని తను.
హలో నమస్తే, welcome to Suman T V Khammam. నేను మీ విజయశ్రీ. ఈరోజు మనం ఖమ్మంలోని వైరా రోడ్లో ఉన్నటువంటి కేంబ్రిడ్జి మాంటిసోరి ప్రీ స్కూల్ అయితే ఉన్నాము. సో చూస్తున్నారు కదా, పిల్లలందరూ ఎంత చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా ఉన్నారు. సో వీళ్ళకి ఈ ఏజ్ నుంచే లైక్ క్లాసికల్ డ్యాన్స్ కానీ వెస్ట్రన్ డ్యాన్స్ కానీ, అంటే వాళ్ళకి ఎలా అంటే ఎక్సర్సైజ్ లెవెల్లో కానీ అలా వీళ్ళకైతే యాక్టివిటీస్ అయితే చేయించడం జరుగుతుంది. అసలు ఈ యాక్టివిటీస్ నేర్పించేటప్పుడు వీళ్ళ సపోర్ట్ ఎంతవరకు ఉంది, అసలు వింటున్నారా వినట్లేదా, ఇది వాళ్ళకి ఎంతవరకు పనికొస్తుంది అనేది మనం ఒకసారి వాళ్ళకి ఎవరైతే ఈ ట్రైనింగ్ అయితే ఇస్తున్నారో ఆ సార్ని కనుక్కొని చెప్తాం. హాయ్ సార్, మీ పేరు?
నా పేరు గౌతమ్.
ఓకే, ఇక్కడ ఏంటి ఏం యాక్టివిటీ నేర్పిస్తున్నారు పిల్లలకి?
ఇప్పుడు నే- నేను చెప్పేది ఏంటంటే కూచిపూడి సాంప్రదాయం అన్నమాట. ఇప్పుడు డాన్స్ యాక్టివిటీస్లో పిల్లలకి ఏంటంటే మాక్సిమం వెస్ట్రన్ కల్చర్ కాకుండా క్లాసికల్ కల్చర్ని కూడా ఇక్కడ ఈ స్కూల్లో ఇంట్రడ్యూస్ చేయడం అనేది ఒక విశిష్టత అనమాట. మాక్సిమం స్కూల్స్లో ఏంటంటే వెస్ట్రన్ కల్చర్ అనేది రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. బట్ ఇక్కడ కేంబ్రిడ్జ్ స్కూల్లో ఏంటంటే క్లాసికల్ ఇంట్రడ్యూస్ చేశారు. సో నేను క్లాసికల్ మాస్టర్ అనమాట. సో ఇక్కడ ఉన్న పిల్లల్లో నాతో పాటు క్లాసికల్కి రెస్పాండ్ అయ్యే పిల్లలు ఆల్మోస్ట్ అందరిలో ఎయిటీ పర్సెంట్ రెస్పాన్స్ ఉంటుంది నాకు.
అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఈ ఏజ్ నుంచే ఆ క్లాసికల్ డాన్స్ నేర్పించడం అనేది కరెక్టేనా? అంటే వాళ్ళకి ఏమీ తెలీదు, టు బి ఫ్రాంక్ చెప్పాలంటే వాళ్ళకి తెలీదు, ఇంట్లో పేరెంట్స్ ఏం చెప్పారో అదే అని. సో ఈ ఏజ్ నుంచి వాళ్ళకి క్లాసికల్ డాన్స్ నేర్పించడం అనేది కరెక్టేనా?
యాక్చువల్గా డాన్స్కి ఏజ్కి సంబంధం ఉండదు. ఇక్కడ ఏంటంటే పిల్లల యొక్క ఇంట్రెస్ట్, మనం చెప్పే పద్ధతిని బట్టే వాళ్ళు నేర్చుకునే తరహా, గురువు గారి యొక్క బోధన ఈ బేస్ చేసి ఉంటాయన్నమాట. నాకు ఇక్కడ నేను చెప్పే తరహాలో పిల్లలైతే ఆల్మోస్ట్ మంచి రెస్పాండ్ ఉంటుంది. నాకు ఇక్కడ ఎక్కువగా ఏంటంటే యూకేజీ వాళ్ళు ఆ, చక్కగా పర్ఫెక్ట్ కూడా చేస్తారు వీళ్ళు. మనం కావాలి అంటే నేను వాళ్ళతో పాటు టూ స్టెప్స్ చేపిస్తాను. అది మీరు ఒకసారి చూడొచ్చు వాళ్ళు ఎంత చక్కగా చేస్తున్నారు, అది కూడా మీకు అర్థమవుతుంది వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది.
ఓకే సార్, ఒకసారి చేసి చూపియండి, చూద్దాం వాళ్ళు ఎలా చేస్తున్నారు మీతో అనేది. ఓకేనా సార్?
ఓకే నాన్న, మనం ఆ, తజ్జం తగజం అడుగు ఐడియా ఉందా? తజ్జం తగజం దిద్దిత్తాయి కూడా ఐడియా ఉంది కదా? ఆ రెండు అడుగులు చేద్దాం ఒకసారి. Ready? Stretch your hands everyone. కృంగాలి చక్కగా. రెడీ? తా జం తక్ జం తా జం తక్ జం తా జం తక్ జం తా జం తక్ జం. Very good, very good. Next step ఉంది కదా, దిద్దిత్తై. దిద్దిత్తై గుర్తుందారా? చేద్దాం ఒకసారి. అది కాదు, ఇది గుర్తుందా? ఇది Ready, take position everyone. కృంగాలి. The ధి తై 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 the ధి తై. Very good, very good, very good.
So super అండి, చాలా బాగా చేశారు నిజంగా. పిల్లలందరూ కూడా అంటే యూకేజీ పిల్లలైనా కూడా చెప్పింది చెప్పినట్లు చేస్తున్నారు. సో వీళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
మీరు చూసారు కదా ఇప్పుడు రెస్పాన్స్ అనేది. సో ఆల్మోస్ట్ వాళ్ళు పెద్దవాళ్ళ కన్నా చిన్నపిల్లలే చాలా రెస్పాన్సివ్గా ఉంటారు. ప్లస్ రెస్పాన్స్ కూడా పాజిటివ్గా ఉంటుంది. నేను చెప్పింది చెప్పినట్టుగా వింటారు పర్ఫెక్ట్గా, అంతే.
అంటే నార్మల్ గా యూకేజీ పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి ఫ్లెక్సిబిలిటీ కూడా వాళ్ళకి ఈజీగానే ఉంటుంది. యాక్చువల్ గా ఈ ఫ్లెక్సిబిలిటీ వైజ్ గా వాళ్ళకి ఈ ఏజ్ నుంచి నేర్పించడం ఎంతవరకు యూస్ఫుల్ గా ఉంటుంది?
మ్యామ్, మాక్సిమం అన్ని డాన్సెస్ కన్నా కొంచెం కాంప్లికేటెడ్ కూచిపూడి సాంప్రదాయం. దీంట్లో ఏంటంటే బాడీ లాంగ్వేజ్ చాలా ఫ్లెక్సిబిలిటీ ఉండాలి, అది మోస్ట్ ఇంపార్టెంట్. కానీ ఇక్కడ ఏంటంటే పిల్లలు మనం ఏ విధంగా అయితే చెప్తామో వాళ్ళు నేర్చుకునే పద్ధతి కూడా అలాగే ఉంటుంది. సో వాళ్ళు నేర్చుకునే అంటే వాళ్ళు నేర్చుకునే ప్రాసెస్లో మనం ఎలా చెప్తే అలాగే చేస్తారు. అది ఇక్కడ రియాలిటీలో ఏంటంటే నాకైతే వీళ్ళ నుంచి ఏ ప్రాబ్లం లేదు, నేను ఏ భంగిమ అయితే చెప్తానో ఆ భంగిమ అలాగే చేస్తారు. అది నాకు ఇక్కడ ఒక అద్భుతంగా అనిపిస్తుంది ఆ చిన్న పిల్లల్లో.
అదే రెండు పిల్లలు కదా, ఏది చెప్తే అదే చేస్తారు సార్, ఏది చెప్తే అదే చేయాలన్న ఉద్దేశంతో చేస్తారు. నిజంగా చాలా క్యూట్ గా వేస్తున్నారండి. అంటే ఈ పిల్లల్ని ఓపికగా నేర్పించడం మీ వంతు అయితే, ఇంత చిన్న పిల్లలకి ఈ క్లాసికల్ డాన్స్ అనేది పెట్టాలి అని నిజంగా ఈ స్కూల్ వాళ్ళు అనుకున్నారు. అది నిజంగా గ్రేట్ అనుకోవాలి.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ మనం ఫస్ట్ ఏంటంటే స్కూల్ యాజమాన్యాన్ని కూడా అప్రిషియేట్ చేయాలి మేడం. ఎందుకంటే మా ఇక్కడున్న నేను మాక్సిమం స్కూల్స్ విజిట్స్ చేస్తూ ఉంటాను. అక్కడ వెస్టర్న్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. క్లాసికల్ ప్రిఫరెన్స్ ఇచ్చే స్కూల్స్ చాలా తక్కువ ఉంటాయి. దాని విశిష్టత తెలిసిన వాళ్ళు మాత్రమే దీన్ని ప్రిఫర్ చేయగలుగుతారు. But thank God always, because ఏంటంటే ఈ స్కూల్ వాళ్ళు నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. ప్లస్ వీళ్ళకి ఇలాంటి ఆలోచన రావడం కూడా ఒక అద్భుతమని మనం మాట్లాడుకోవచ్చు.
చూసారు కదండి మన కేంబ్రిడ్జి మాంటిసోరీ స్కూల్ వాళ్ళైతే. సో ఈ పిల్లలకి ఈ ఏజ్ నుంచే క్లాసికల్ డాన్స్ కూడా ఉండాలి. వెస్ట్రన్ డాన్స్ కి అలవాటు పడుతున్న ఈ జనరేషన్ లో not only classical dance అనే కాదు, కరాటే కానీ మ్యూజిక్ కానీ వీళ్ళకి యాక్టివిటీస్ కానీ ప్రతి ఒక్కటి కూడా వీళ్ళకి ఈ ఏజ్ నుంచి అయితే నేర్పించడం జరుగుతుంది. నిజంగా వెరీ గుడ్ డెసిషన్ అండి. హాయ్ మ్యామ్, మీ పేరు?
నా పేరు రోష్మి అండి.
ఓకే, మీకు ఇక్కడ ఇక్కడ ఏ క్లాస్ చదువుతున్నారు?
మా క్లా మా బేబీ యూకేజీ జరుగుతుంది.
ఓకే, సో మీ పాపకి ఎలా ఉంది ఇక్కడ? అంటే కేరింగ్ కానీ, యాక్టివిటీస్ కానీ, స్టడీ పరంగా కానీ ఎలా ఉంది ఇక్కడ స్కూల్లో?
మా బేబీకి యాక్టివిటీ పరంగా కానీ, ఏమన్నా ఇన్ కేస్ ఏమైనా చెప్పలేక ఆబ్సెంట్ అయినా వాళ్ళే స్పెషల్గా కేర్ తీసుకొని కవర్ ఎలా అంటే ఇప్పుడు రిమైనింగ్ లెఫ్ట్ టాపిక్స్ కానీ, వాళ్ళు అబ్సెంట్ అయిన టాపిక్స్ కానీ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరిని ఎలా అంటే ఇండివిజువల్గా కేరింగ్ తీసుకుని బాగా చెప్తారు.
ఓకే,
యాక్టివిటీ బేస్డ్ కానీ వాళ్ళకి లాస్ట్ ఇయర్ వరకు మ్యూజిక్ చేర్పించారు. మా బేబీని నర్సరీలో జాయిన్ చేసాం మేము. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తను ఇక్కడే కంప్లీట్ చేస్తుంది.
ఎలా ఉంది పాప? అంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా సేమ్ ఇదే యాక్టివిటీస్ అవి ఇంట్లో చేయటము, ఇంట్లో మాట్లాడటము ఎలా ఉంది? పాపలో ఏమైనా డిఫరెన్స్ ఉందా?
ఆ పాపలో డిఫరెన్స్ ఉంది. తను ఇక్కడ ఏం చెప్తున్నారు ఏంటి అని తను నాకు మొత్తం చెప్తది. ప్లస్ అమ్మ ఇలా ఫ్రెండ్షిప్ డే చేశారు మా స్కూల్లో, ఇలా ఏమైనా ఈవెంట్స్ జరిగితే ఇలా ఈవెంట్స్ జరిగింది, ఇలా చేసాము మేము, మా ఫ్రెండ్స్ కి టై చేసాము, ఫ్రెండ్షిప్ బ్యాండ్స్, అలా అంతా ఏంటి అంటే ఇంట్రెస్టెడ్ గా ఉంటారు. స్కూల్ కి అబ్సెంట్ అవ్వాలన్న థాట్ ఉండట్లేదు పిల్లలకి. కొంతమంది పిల్లలు అమ్మో స్కూల్ అంటే భయపడతారు. మా పాప అలా లేదు, స్టార్టింగ్ లో ఉండేది. కానీ తర్వాత ఈ ఎన్వైర్న్మెంట్ కి ఇది మొత్తానికి నచ్చి తను ఈ స్కూల్లోనే జాయిన్. ఈ ఇయర్ మారుద్దాం అనుకుంటే కూడా వద్దమ్మా ఈ స్కూల్ కి వెళ్తానని తను ఓకే అంటేనే కనిపిసి జాయిన్ చేసాం ఈ ఇయర్.
ఇక్కడ కరికులం ఎలా ఉంటుంది మేడం? అంటే
కరికులం మొత్తం ఏంటి అంటే వాళ్ళు పంపించేది వీళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తారు. ప్లస్ ఏంటి అంటే వాళ్ళు ఫ్రాంచైజ్ తీసుకున్నారు కదా, దాని బేస్డ్ మీదే ఉంటుంది ఇక్కడ కరికులం అనేది. ప్లస్ వీళ్ళు ఇన్ కేస్ ఆ బ్రేక్ అనేది ఏమైనా ఉన్నా దాన్ని ఎలాగైనా సెట్ చేసి పిల్లలకు ఒక సిస్టమాటిక్ అలవాటు చేయాలి అని ఒక ప్రొసీజర్ లో వెళ్తారు. ఆ ప్రొసీజర్ ఫాలో అవుతే ఏంటి అంటే what to do, what not to do అని వాళ్ళకి అర్థమవుతుంది పిల్లలకి. సో అది మాత్రం ఆ, బాగుంది.
ఇప్పుడు కొంతమంది నార్మల్ గా కిడ్స్ అంటే జంక్ ఫుడ్ కి బాగా అలవాటు పడిపోయి ఉంటారు. అదైతే ఇక్కడ ఎలా ఉంటుంది? ఓకే ఓకే మీ పాపకి ఓకే, నార్మల్ గా బయట ఫుడ్ అలా తీసుకుంటా, ఇక్కడ ఎలా ఫుడ్ మీద కేరింగ్ కానీ ఫుడ్ గురించి మీకు డైట్ చార్ట్ అలా ఏమైనా ఇస్తారా?
ఉమ్, ఇక్కడ ఏంటి అంటే junk foods not allowed first thing. Biscuits కానీ చిప్స్ కానీ ఇంకా ఏమైనా అదర్ స్నాక్స్ not allowed. వీళ్ళు పర్టికులర్ చెప్తారు. మేము ఫ్రూట్స్ ఇంపార్టెన్స్ ఏంటి, వెజిటేబుల్స్ ఇంపార్టెన్స్ ఏంటి, వాళ్ళు ఏమి ఇప్పుడు ఏంటి పిల్లలు నేను లీఫీ వెజిటేబుల్స్ తినమంటున్నారు. అలా కాదు, వాళ్ళకు వన్ డే యాక్టివిటీ చేపిస్తారు. లీఫీ వెజిటేబుల్స్ తింటే ఇంత మంచిది, హెల్త్ కి ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయని ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళ అమ్మ నాకు ఆ లీఫీ వెజిటేబుల్సే కుక్ చేసి పంపియి, నాకు ప్రోటీన్ ఫుడ్ కావాలి, ఎగ్ ఇలా అని వాళ్ళు పర్టికులర్ అడుగుతున్నారు. ఫ్రూట్స్ తప్పితే ఏవి తెచ్చుకోదు మా పాప స్నాక్స్ కింద. ఇంకా అందరూ అవి తెచ్చుకుంటారా ఇవి తెచ్చుకుంటారా నాన్న అంటే లేదమ్మా అంటారు.
నార్మల్ గా పిల్లలు ఏంటంటే తినే విషయంలో మారం చేస్తారు, అది తెలిసిందే. ఫోన్ టీవీ ఏదో చేతిలో పెడతారు, పేరెంట్స్ కి అదొక ఈజీ- అదొక టాస్క్ లాంటి అయిపోతుంది. సో ఇక్కడ వాళ్ళు ఫీడ్ చేయటం ఓన్ గానీ ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైమ్ ఏదైనా స్నాక్స్ పెట్టడం కానీ వీళ్ళే ఫీడ్ చేస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
వీళ్ళు ఫీడ్ చేసేది ఏంటి అంటే పర్టికులర్ టైంలో కంప్లీట్ చేయాలని వీళ్ళకు ఉంటది టైమింగ్స్. ఇక్కడ స్కూల్లో జాయిన్ చేశాక ఏంటంటే స్టార్టింగ్ నేనే వచ్చి ఫీడ్ చేసేదాన్ని, ప్రాపర్ గా ఫీడింగ్ ఉండేది కాదు, తను తినేది కాదు. ఆ, అందుకునే దాని తర్వాత వీళ్ళు కాదు మేడం మీరు రావద్దు, మీరు వస్తే ఇంట్లో ఉన్నట్టే ఉంటది, అలా వద్దు, ఇక్కడ వీళ్ళు ఎలా తినాలి, తిన్న ఎలా తినాలి, ఏంటి డైనింగ్ టేబుల్ మేనర్స్ అదంతా వీళ్ళు బాగా నేర్పిస్తారు. ఇక్కడికి వచ్చాక కొంచెం ఫుడ్, ఇప్పుడు నాకు స్కూల్కి వెళ్తేనే ఆ అమ్మాయి ఫుడ్ కంప్లీట్ చేస్తది, తను సఫిషియంట్ బ్యాలెన్స్ డైట్ ఉంటది అని అనుకుంటాను. అలా అన్నమాట.
స్కూల్కి వస్తే, ఇక్కడికి వస్తే ఏంటంటే తన ఫుడ్ తను మంచిగా తినేసి మీకు
తను తింటది, కంప్లీట్ చేస్తది, ఇంత లాగ్ ఉండదు. అదే ఇంట్లో అయితే టూ అవర్స్ తీసుకుంటారు, త్రీ అవర్స్ తీసుకుంటారు, అలా కొంచెం పెట్టేదైనా. ఇక్కడ అలా కాదు, వీళ్ళ పెట్టిన లిమిటెడ్ ఫుడ్ కంప్లీట్ అవుతుంది. మంచిగా Improvement.
So you are fully satisfied.
Yes, చాలా సాటిస్ఫై అవుతున్నా.
చూసారు కదండి, పేరెంట్స్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. కరికులం కానీ, యాక్టివిటీస్ కానీ, అండ్ ఈవెన్ ఫుడ్ ఫీడింగ్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయితే వచ్చింది. నిజంగా thanks to school management అని చెప్పేసి మేడం అయితే చెప్పడం జరుగుతుంది.
ఇయర్ మారుద్దాం అనుకుంటే కూడా వద్దమ్మా ఈ స్కూల్కి వెళ్తానని తను.